దేవుళ్ళ వాహనం కేవలం వాహనాలు కాదు. ఏ దేవుడికి ఎలాంటి వాహనం ఉందో వినండి. పార్వతీదేవి వాహనం సింహం. సింహం అంటే ధైర్యం, శక్తి, భయంకరమైన శత్రువుల మీద విజయం. దుర్గాదేవి వాహనం పులి. దుర్గాదేవి అసురుని సంహరించిన విజయం యొక్క గుర్తింపే ఇది. కాళీమాతకి వాహనం గాడిద. గాడిద అంటే మూర్ఖత్వం, అహంకారం. కాళీమాత గాడిదను నుదురుతూ చెడు శక్తులపై విజయం పొందుతుందన్న భావన. సూర్యుడి వాహనం ఏడు గుర్రాల రథం. ఏడు రంగుల వెలుగు, వారంలో 7 రోజులు, ప్రతిరోజు ఒక స్ఫూర్తి. ధనాధిపతి కుబేరుడి వాహనం మనకి పుష్పక విమానం గుర్తొస్తుంది. కానీ అసలు వాహనం ఒక మానవుడు, ఒక ప్రత్యేకమైన సేవకుడు. సరస్వతీదేవి వాహనం హంస. హంస అంటే జ్ఞానం, పవిత్రత, మంచి నుంచి చెడు వేరు చేయగల గుణం. ఇది విద్యాదేవత సరస్వతికి అందమైన ప్రతీక. లక్ష్మీదేవి వాహనం ఉల్లుకం అంటే గుడ్లగూబ. రాత్రులు కనిపించే ఈ పక్షి సంపదలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. విష్ణుమూర్తి వాహనం గరుడ పక్షి మరియు ఆదిశేషుడు. గరుడు వేగవంతమైన వాడు, అపార విశ్వాసానికి చిహ్నం. శ్రీ మహావిష్ణువు భక్తుడిని ఎప్పుడూ తక్కువ చేయడన్న సంకేతం. యమధర్మరాజుకి వాహనం మహిషము. కఠినత, న్యాయం, శిక్ష. ఈ వాహనం మరణానికి ప్రతీక కాదు, కర్మకి సూచన. అగ్నిదేవుడి వాహనం మేషం అంటే దూడపోతు. దీని ద్వారా అతని వేగం, ఉత్సాహం, త్యాగశీలత తెలియజేస్తారు. ఇంద్రుడికి వాహనం ఐరావతం అనే తెల్ల ఏనుగు. ఈ వాహనం శక్తి, రాజసత్వం, వర్షాల నియంత్రణ తెలియజేస్తుంది. ఇంద్రుడు దేవతల రాజు, ఒక ప్రాధాన్యత చూపే చిహ్నం. శని భగవానుని వాహనం కాకి. కాకి అంటే ధైర్యం, నిరీక్షణ, శాంతి. శివుడికి వాహనం నంది. నంది అంటే నిశ్చల భక్తి, ధైర్యం, స్థిరత. శివుడి దైవికతకు నంది ఒక అద్భుతమైన ప్రతీక. కార్తికేయుడు అంటే యుద్ధదేవుడు. అతని వాహనం మయూరం అంటే నెమలి, అహంకారాన్ని తొలగించే భక్తి చిహ్నం. గణపతి వాహనం మనందరికీ తెలిసిన మూషికం అంటే ఎలక. చిన్నదే కానీ దూరంగా దూకుతుంది, జ్ఞానాన్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంది.